హలో అండి, welcome to Laxmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ములక్కాడ కోడిగుడ్ల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కాంబినేషన్లో కర్రీ చాలామంది చేస్తారు కదా, చాలా త్వరగా అయిపోతుంది అండ్ చాలా చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇంకా ఈ కర్రీని అయితే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే కర్రీకి సరిపడగా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నానండి. తర్వాత నేను కర్రీ కోసం సిక్స్ ఎగ్స్ తీసుకుని ఉప్పు వేసి బాయిల్ చేసి పైన పొట్టు అంతా తీసి ఉంచుకున్నాను. ఆ ఎగ్స్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మన ఎగ్ కర్రీకి ముందుగా ఎగ్స్ని కాస్త పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆ పైన లేయర్ అంతా కూడా బాగా వేగి బాగుంటుందండి కర్రీలో. సో ఇలా ఇష్టం ఉంటే ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేకపోతే కనుక మీరు నార్మల్గా బాయిల్ చేసిన ఎగ్స్ని కర్రీలో యాడ్ చేసేసుకోవచ్చు. ఈ ఎగ్స్ వచ్చేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కొంచెం బాగా వేగిన తర్వాత బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక త్రీ ఆనియన్స్ని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. వాటితో పాటుగా త్వరగా వేగడం కోసం అండ్ కర్రీకి సరిపడగా వన్ టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని మగ్గించుకోవడం కోసం మూత పెట్టేసుకొని కాసేపు కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఆనియన్స్ కొంచెం వేగుతాయండి. చూసారు కదా, లైట్గా కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు పచ్చిమిర్చి తీసి కట్ చేసి వేసుకున్నానండి. సో ఇవి కూడా వేసిన తర్వాత వీటితో పాటు ఆనియన్స్ కూడా ఇంకాస్త వేగాలి. అందుకోసం మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇంకొక టూ మినిట్స్ పాటు వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఇలా బాగా వేగి కాస్త మెత్తబడాలన్నమాట ఆనియను. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సో అది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా వేయించేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనం ఇక్కడ ములక్కాడ ఎగ్ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఒక ములక్కాడ తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. అవి వేసిన వెంటనే రెండు టమాటాలు కూడా ప్యూరీ చేసుకున్నాను. సో ఆ ప్యూరీ కూడా వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే టమాటో పీసెస్ కూడా వేసుకోవచ్చు. ఇలా ప్యూరీ చేసుకుని వేసుకుంటే కాస్త గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇవి రెండు కూడా బాగా కలుపుకుని మూత పెట్టేసి టమాటో పేస్ట్ అంతా కూడా బాగా మగ్గిపోయి మనం వేసుకున్న ఆయిల్ అంతా సపరేట్ అయిపోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకి బాగా మగ్గిందనమాట ఈ పేస్టు. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి యాడ్ చేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నానండి. వీటితో పాటుగా రెండు టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ మసాలాలో బాగా కలుపుకోవాలండి. కలుపుకొని బాగా వేయించుకున్న తర్వాత ములక్కాడలు ఉడకడానికి సరిపడగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనం గ్రేవీకి అయితే కాస్త తక్కువగా వేసుకుంటే సరిపోతుంది, కానీ ములక్కాడ ఉడకదు కాబట్టి కాస్త ఎక్కువగానే వాటర్ వేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకుంటే మనకి త్వరగా ఉడకపడుతుందండి. సో చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను, మనకి ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయినా కూడా మనకి గ్రేవీ అనేది కాస్త పలుచగా ఉంటుందన్నమాట. అంటే ములక్కాడ ఉడకాలి కదా, అందు గురించి. అండ్ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ వేసేసుకుని మళ్ళీ అంతా కూడా బాగా కలుపుకోండి. నాకైతే ఉప్పు కారం ఏమీ పట్టలేదనమాట, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే ములక్కాడ కూడా మెత్తగా ఉడికిపోతుంది అండ్ గ్రేవీ కూడా దగ్గరకు అవుతుందండి. లాస్ట్లో వచ్చేసి ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ములక్కాడతో కోడిగుడ్ల కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది అండ్ రోటీలోకి కూడా తినచ్చు అనమాట. మరి ఈ కాంబినేషన్లో కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.